తోటి కార్మికులతో స్నేహపూర్వకంగా ఉంటూ సంపూర్ణ పారిశుధ్యానికి కృషి చేయడం వల్ల ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభించాయని ఏలూరు నగరపాలక సంస్థ పదకొండవ సర్కిల్ ప్రజారోగ్య విభాగం శానిటరీ మేస్త్రి అల్లం ఉమామహేశ్వరరావు తెలిపారు. ఉద్యోగ నిర్వహణలో ఉత్తమ సేవలు అందించిన ఉమామహేశ్వరరావుకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఏలూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన వేడుకల్లో మంత్రి పార్థసారథి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఇతర ఉన్నతాధికారుల నుంచి ప్రశంసాపత్రం అందుకున్నారు. ఈ సందర్భంగా సర్కిల్ కార్యాలయం వద్ద అల్లు ఉమామహేశ్వరరావును కార్మికులు, అధికారులు కలిసి పూలమాలలు వేసి బొకేలు అందజేసి సాల్వాలు కప్పి ఘనంగా సత్కరించారు. తనకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు రావడానికి సహకరించిన అధికారులకు, కార్మికులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. Sanitary inspector Kambampati Stephen Raju, environment secretary C H Ratnakumar మాట్లాడుతూ ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ప్రశంసలు బాధ్యతను మరింత పెంచుతాయని చెప్పారు. పరిసరాలను పరిశుభ్రం చేస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ శానిటరీ సూపర్వైజర్లు P V Satyanarayana, Kotari Balakrishna, Sambangi Tirumalarao, sanitary inspector Battu Yedukondalu, sanitary మేస్త్రులు, వర్కర్లు పాల్గొన్నారు.
అవార్డు రావడానికి మన పదకొండో సర్కిల్ ఇన్స్పెక్టర్ స్టీఫెన్ రాజు గారు. అలాగే ఈరోజు ఈ గుర్తింపు వచ్చిందంటే కారణం ఏంటి? ఉమా ఉమా మేస్త్రి గారు ఏమి చేయలా, ఏం చేయలా, అందరిది ఇదంతా కూడా వర్కర్స్దే. ఆ వర్కర్స్ మీ అందరు వర్కర్స్ అందరిని గ్రైండర్లో అయితే ఆ పప్పు అంతా అయితే ఏమవుతుంది, ముద్దలాగా వస్తుంది. ఆ మీ వర్కర్స్ అంతా కలిసి గ్రైండర్లో వేసిన తర్వాత ముద్దే మన పార్వతమ్మ అమ్మ. కాబట్టి ఆమె కూడా ఈ సందర్భంగా నేను చిన్న సాల్వాతో సత్కరిస్తాను. Thank you అండి.
వేసి పట్టుకోండి. ఇది చూడండి ఉమాగారు, చూడండి.
ఉమా చేసే పనిలో కొంతమందికి హలో, ఎందుకంటే అంత శ్రమిస్తూ ఈ వయసు.
బాధపడకండి ఎవరు కూడా. మిమ్మల్ని అందరినీ రుబ్బింగ్లు అయితే పార్వతమ్మ తయారై వచ్చింది, అర్థమైందా? పార్వతమ్మని ఎందుకు ఇలాగా మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా, మీరందరిని రుబ్బింగ్లు అయితే మీ ద్వారాగా పార్వతమ్మ వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఆ పార్వతమ్మకి ఏళ్ళేయండి, ఏళ్ళు ఏళ్ళేయండి అందరూ, ఏలే ఏలేయండి. తర్వాత భోజనాల్లో ఇది ఇక్కడ యూనిఫామ్ డ్యూటీ ఉంటుంది. రా, రా, నువ్వు రామా.
తరఫున శానిటరీ ఇన్స్పెక్టర్ స్టీఫెన్ సాల్వానా ఆ సాల్వా కూడా క్లాస్ పడండి ఒక్కసారి గట్టిగా. ఓకే.
అటెండ్ అయ్యండి సార్.
బాబు సన్మాన గ్రహీతకి
ఒకసారి ఉండండి ఒకసారి గురుగారు దగ్గర
ఇది అయిపోయిన తర్వాత సన్మాన గ్రహీతకి ఒక్కొక్కరుగా వచ్చి నాకు చెప్పిన తర్వాత మీ పేరు ఇక్కడ చెప్తాను, వాళ్లే వెయ్యాలి.
గురుగారు గురుగారు ఇటు ఫోటో ఫోటో
ఎవరికాళ్ళు వచ్చేవారు
ఇటు ఇటు గురుగారు అండి ఇటు.
సర్కిల్ తరపున. ఓకే,
రండి మీరు అందరూ. ఎవరో మన
కేక్ కటింగ్ జరుగుతుంది.
Cake cutting. Right sir, sir thank you అండి. ఓకే సార్, సంతోషం అండి. Thank you thank you
Right right okay done.
okay thank you sir.
Circle
Umamaheswara ఫ్యామిలీకి అండి.
Circle circle
ఏదో చిన్న గిఫ్ట్ అండి. బా
చూడండి,
అలాగే నుంచి నుంచి
బో చాలా thank you
దగ్గరండి.
అమ్మా దగ్గర మళ్ళీ చూడండి. ఒక సెకండ్ ఫోటో ఫోటో ఫోటో
గారు మీరు రండి,
ఒక్క సెకండ్ ఇలా ఫోటో
రండి.
చూడండి చూడండి,
సర్కిల్ తరపున చిన్న చిరుకానుక వర్కర్స్, సర్కిల్ వర్కర్స్ తరపున
సరిపడు
ఎలా చూడండి గురుగారు.
మేస్త్రి గారిని,
కెమెరా చూడండి, కెమెరా దగ్గర కెమెరా దగ్గరికి వచ్చే కెమెరా చూడండి.
అటు అటు
బంగారు మల్లేశ్వరి గారు
అలాగే వర్కర్స్
సరే
మీ పేర్లు చెప్పండి.
Ready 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 ready
సార్ తెలియలే సార్.
workers తరపున ఏడుకొండల గారికి ప్రత్యేక వందనాలు.
ready ready ఇలా ఇలా అలా ఫోటో ఇలా. గుడ్ గుడ్. ఒక్కసారి మీరు అటు ఇటు చూడండి ఇలా.
మేస్త్రీలకు కూడా థామస్,
చూడండి
ఏ బాబు
సంతోషం.
అలాగే
బుకే బుకే ఫోటో బుకే రైట్. బాబు ఇలా బాబు ఇలా గురుగారు
సెక్రటరీస్ చేస్తారు ఏడుకొండల గారు, పండు, అశోక్ కుమార్, థామస్.
పోతాను చూడండి మీరు సైకిల్ చేస్తే
బా
సైకిల్ చేస్తా
Thank you అండి,
బా బా
thank you. Sanitary S S గారు
ఇలా చూడండి, దించండి గురుగారు. రెడీ రైట్.
Thank you అండి. సాల్వాతో సన్మానిస్తున్నారు, thank you అండి,
ఇవ్వండి ఇవ్వండి సార్.
జాగ్రత్త జాగ్రత్త గురుగారు.
పర్లేదండి,
రైట్ డౌన్ చేయండి బాబు. ఇలా చూడండి బాబు. రెడీ బాబు. అమ్మా One minute
thank you. అలాగే
గురుగారు పూర్తిగా ఓపెన్ చేయండి. రైట్
బాబు మేస్త్రి వెళ్ళిపోమాకండి, త్వరగా రావాలి, మీ గురించి వెయిటింగ్.
పట్టుకోండి పట్టుకోండి, నేరుగా పట్టుకోండి. ఆహా
బాయ్ చూడు భయ్యా.
క్లాప్ వ్యాన్ డ్రైవర్స్ సన్మానిస్తున్నారు,
thank you.
thank you.
అందరూ పట్టుకోండి.
తంబి ఇలా బాబు ఇలా.
స్మైల్.
Okay,
Okay.
Okay, thank you. బాగా చేశారు ఇక్కడే, మందేం లేదు.
రావాలి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నిల్చోండి.
ఈ యొక్క ఏలూరు నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్, నా పేరు అల్లం ఉమామహేశ్వరరావు, పదకొండో సర్కిల్ శానిటరీ మేస్త్రిని. శాని శానిటరీ మేస్త్రిని పదకొండో సర్కిల్ శానిటరీ మేస్త్రిని. ప్రతిరోజు కూడా నేను విధుల్లో మా సార్ గారు స్టీఫెన్ రాజు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క శానిటేషన్ చేస్తూ చేపిస్తూ ఉంటుంటాను. దాని నిమిత్తం నాకు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు గుర్తించి నాకు ఈ ప్రశంసా పత్రం అవార్డుని ఎంపిక చేసినందుకు ముందుగా మా గురువుగారు అయినటువంటి బాలకృష్ణ గారు, అలాగే మా పదకొండవ సర్కిల్ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి స్టీఫెన్ రాజు గారికి, అలాగే నాకు ఇంత పేరు రావడానికి కారణమైనటువంటి నా యొక్క వర్కర్సు, అలాగే మా సెక్రటరీసు అందరి సహకారంతో నేను యొక్క ఈ అవార్డును అందుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్థ ప్రజారోగ్య విభాగం నందు పనిచేయుచున్నటువంటి శానిటరీ మేస్త్రి అల్లం ఉమామహేశ్వరరావు గారికి ఆగస్టు పదిహేను సందర్భంగా
గట్టి మాట. కొంచెం లేపండి, కొంచెం లేపండి, లేపండి పైకి.
ఈ యొక్క అవార్డు రావడం, ప్రతిభకు ప్రతి వారికి గుర్తింపు అనేది వారి యొక్క పనితనాన్ని బట్టి గుర్తించినటువంటి ఎంహెచ్ఓ డాక్టర్ మాలతి గారికి ప్రత్యేకమైనటువంటి మరి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మేడం గారికి కూడా ఆగస్టు పదిహేను అవార్డు ఇచ్చినందుకు, కలెక్టర్ గారి మీదుగా అందుకున్నందుకు మరి మా సర్కిల్ తరపున పదకొండవ సర్కిల్ తరపున సన్మానం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ఉన్నతమైనటువంటి అవార్డులు తీసుకొని ప్రజల యొక్క, అధికారుల యొక్క, మరి వర్కర్స్ యొక్క ఆదరాభిమానాలు పొందుతూ మరి అనేక మందికి ఆదర్శంగా నిలిచినటువంటి డాక్టర్ మాలతి గారు, అలాగే అల్లం ఉమామహేశ్వర గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు C H Ratnakumar, sanitation and environment సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. అవార్డు పొందినటువంటి అల్లం ఉమామహేశ్వర గారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే శానిటేషన్ విభాగంలో వర్క్ ఏ విధంగా చేయాలనేది అల్లం ఉమామహేశ్వర గారికి ఒక ప్రత్యేకమైన సరళిలో వర్క్ చేపిస్తారు ఆయన. ఈ విధమైన అవార్డులు మా పబ్లిక్ హెల్త్ విభాగానికి ఇవ్వడం ద్వారా మా బాధ్యత మరింత పెరిగి పరిసరాలను మరింత పరిశుభ్రతంగా చేయడానికి మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారైన స్టీఫెన్ రాజు గారు ఆధ్వర్యంలోను, ఎంహెచ్ఓ మేడం గారైన డాక్టర్ మాలతి గారి ఆధ్వర్యంలో మేము మరింత విస్తృతమైన కృషిని కనబరిచి ఇలాంటి అవార్డులు మరిన్ని పొందే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
నిర్లక్ష్యం చేయకుండా
మరి అంత వర్క్ చేసింది కాబట్టి అందరూ మిగతా వాళ్ళందరూ చేసేవాళ్ళే. తనని ఈ విధంగా గుర్తించినందుకు ఉమాకు కూడా నిజంగా చాలా ధన్యవాదాలు.